ఫ్రెండ్స్ అందరికీ, ఇదైతే ఇంటి దగ్గర నుంచి పాలు పంపించారండి. అప్పుడు తీసిన మేకడనమాట ఇదైతే. దీంతో అయితే ఇప్పుడు నెయ్యి అయితే తయారు చేస్తాను, చూసేయండి మీరు కూడా. నెయ్యి అయితే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు కదండి. అంటే మిక్సీలో పడతారు, లేదంటే చల్లకవ్వంతో చల్లుతారు, అలా చేస్తారు కదా. నేనైతే నార్మల్గానే మనం తీసుకున్న వెన్ననైతే ఒకసారి మిక్సీ పట్టేసి ఒక గిన్నెలో పోసేసి వేడి చేసేస్తానండి. మీరు మీ ఇంట్లో ఎలా నెయ్యి తయారు చేసుకుంటారో కామెంట్ అయితే చేసేయండి. చూసేయండి, మనం తయారు చేసిన నెయ్యి అయితే ఇంత వచ్చిందండి. ఇంత త్వరగా ఎందుకు తయారు చేశానంటే ఇంటికైతే వెళ్తున్నామండి ఈరోజు, మా ఊరైతే వెళ్తున్నాము. వచ్చేసరికి తీసిన మేగడైతే పాడవుతుందని చెప్పేసి నేనైతే నెయ్యి చేసేసాను. మనకైతే ఇంత వచ్చింది చూడండి. Thank you for watching. Bye bye.